హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి వ్యూవర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ అయితే వేశారు. రాష్ట్ర కమిటీ వేయడం కోసం జిల్లాల్లో జిల్లా కమిటీలు వేయాలి. జిల్లా కమిటీలు వేయాలంటే మండల కమిటీలు వేయాలి. మండల కమిటీలు వేయాలంటే గ్రామ కమిటీలు వేయాలి. రాష్ట్ర కమిటీ వేయాలి కాబట్టికే జిల్లా కమిటీలు వేశారు, మండల కమిటీలు వేశారు. కానీ ఆయా మండలాలలో, జిల్లాలలో భారతీయ జనతా పార్టీ పని జరుగుతుందా అంటే పట్టించుకునేటువంటి నాదుడే లేడు. దానికి కారణం అనేక జిల్లాలలో జిల్లా కమిటీలు వేసిన, జిల్లా అధ్యక్షులను వేసిన, జిల్లా పూర్తి స్థాయి కమిటీలు వేయకుండా ఇప్పటి వరకు కూడా ఆ జిల్లాల్లో అగమ్య గోచరంగా ఉంది. ఎవరు ఏం పని చేయాలి, అధ్యక్షుడు అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తన చేతిలో ఆ యొక్క జిల్లా ఉందా లేదా బినామీల పేరుతో నడుస్తుందా అనేటువంటి పరిస్థితి కూడా ఇవాళ కార్యకర్తల్లో ఒక ఆవేదన, బాధ. కానీ ఇప్పటి వరకు కూడా ఎన్ని జిల్లాల్లో జిల్లా అధ్యక్షులు వేశాము, ఆయా జిల్లాల్లో పూర్తిస్థాయి కమిటీలు వేశారు, ఆ కమిటీల ద్వారా పని నడుస్తున్నది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేయడానికి రాష్ట్ర అధ్యక్షుడు ఎక్కడ ఉన్నాడు, రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడు అన్ని జిల్లాలలో పర్యవేక్షణ ఉందా, ఆ జిల్లా పరిస్థితుల గురించి పట్టించుకునేది ఉందా అనేటువంటి పరిస్థితి కింది స్థాయి కాడర్లో ప్రజల్లో వచ్చేసింది. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎన్నికలు వచ్చినాయి. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఏం జరిగిందనేది మనం చెప్పకనే చెప్పాం, చూసాము, అర్థమైపోయింది. స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతున్నాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు. ఇప్పటికైనా సరే భారతీయ జనతా పార్టీ గ్రామ స్థాయి పోవాలి అని అంటే రాష్ట్ర అధ్యక్షుడు నిజంగా తన యొక్క బాధ్యతను ఈ జిల్లాల మీద దృష్టి పెట్టారా, పెడతారా, అసలు రాష్ట్ర కమిటీ ఏ మేరకు పనిచేస్తున్నది అనేటువంటి విషయాన్ని అనేక మంది వ్యక్తపరుస్తున్నారు. ఇది భారతీయ జనతా పార్టీ అభిమానులుగా, కార్యకర్తలుగా గత అనేక సంవత్సరాలుగా తెలంగాణలో అధికారంలోకి రావాలి అనేటువంటి భావన కలిగినటువంటి బీజేపీ కార్యకర్తలు, అభిమానుల యొక్క మనసులో ఉన్నటువంటి భావనను మీ ముందుకు కార్మిక కర్షక భారతి తీసుకొస్తున్నది. ఏది ఏమైనా ఇప్పటికైనా సరే దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, బీజేపీ లేని ప్రాంతాల్లో బీజేపీ అధికారంలోకి వస్తుంది. కానీ మొట్టమొదటిసారిగా తెల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మన తెలంగాణ ప్రాంతంలో వరంగల్ నుండి కీర్తిశేషులు పెద్దలు జంగారెడ్డి గారిని ఎంపీగా పంపినటువంటి ఘనచరిత్ర కలిగినటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మాత్రం ఆనాడు తెలుగుదేశం ఉన్నప్పుడు తెలుగుదేశంతో అలయన్స్లో పోయేసి బీజేపీ తన యొక్క ఉనికిని కోల్పోయేటువంటి పరిస్థితి. ప్రాంతీయ పార్టీతో ఎప్పుడైతే కలిసి పనిచేసిందో బీజేపీ అనదొక్కబడ్డది. తదుపరైనా సరే బీజేపీ తెలంగాణలో అధికారంలోకి రావడం కోసం ప్రయత్నం చేసేటువంటి తరుణంలో జరగరానటువంటి తప్పులు జరగటం, అధ్యక్ష బాధ్యతల్లో మార్పు చేసేటువంటి విధానంలో కార్యకర్తల యొక్క మనోభావాలు ఈ యొక్క ప్రజల యొక్క మనోభావాలకు విరుద్ధంగా జరిగిందనేటువంటి భావన మొన్నటి ఎన్నికలు రావటం. ఎంపీ ఎన్నికల్లో ఎనిమిది వచ్చినాయి అంటే అది నిజంగా నిలబడినటువంటి వ్యక్తుల యొక్క ప్రభావంతో వచ్చినటువంటి గెలుపుగా భావించొద్దు అనేది స్పష్టంగా అయింది. అది నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలనే ఉద్దేశంతో వేసినటువంటి ఓటుగాని మనం భావించాలి. ఇవాళ ఎమ్మెల్యేలుగా నిలబడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఎనిమిది మంది ఉన్నారో, ఎనిమిది మంది గెలిచారో వారు వారి యొక్క చరిస్మాతో గెలిచినటువంటి వ్యక్తులుగా మనం చెప్పవచ్చు. యాభై శాతం వాళ్ళ యొక్క చరిస్మాతో గెలిస్తే యాభై శాతం బీజేపీ యొక్క సింపథైజర్స్ వారి యొక్క కార్యకర్తల యొక్క శ్రమతో పని గెలిచినటువంటి వ్యక్తిగా మనం చెప్పవచ్చు. కారణం, తర్వాత జరిగేటువంటి పనులలో పరిణామాలలో బీజేపీ కార్యకర్తల యొక్క మనోభావం, బాధ, గ్రామ గ్రామానన్న వారిని ఎవరిని కూడా కలియకపోవటం, ఏం పని చేయాలనేటువంటి విషయాన్ని వారు చెప్తుంటే ఇవాళ బీజేపీ అట్టడుగు స్థాయిలో ఉందా అనేటువంటి విషయానికి వస్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా రాష్ట్ర కమిటీ వెంటనే రాష్ట్ర అధ్యక్షులు హైదరాబాద్ని విడనాడాలి, వరంగల్ లేదా కరీంనగర్ లాంటి ప్రాంతాల్లో బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తే తప్పితే భారతీయ జనతా పార్టీ పెరగడానికి అవకాశం ఉండదు, ఈ తెలంగాణలో అధికారం రావడానికి అవకాశం ఉండదు అనేటువంటి భావన ప్రతి కార్యకర్తల్లో అభిమానుల్లో వచ్చినటువంటి మాట. ఏదేమైనా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారం రావడం కోసం నరేంద్ర మోడీ పేరు చెప్పు, అమిత్ షా పేరు చెప్పు, మరొకరి పేరు చెప్పేసో ఓట్లు సాధిస్తాం, సంపాదిస్తాం, కేంద్రం అది చేస్తుంది ఇది చేస్తుంది అని చెప్పడం కన్నా మనం గ్రామ స్థాయిలో వాడవాడన ఇంటింటికి మనం ఎంతవరకు వెళ్తున్నాము, మన యొక్క కమిటీలు ఎవరకు ఎంతవరకు పనిచేస్తున్నాయి అనేటువంటి విషయాన్ని బీజేపీ రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు, వార్డు స్థాయి వరకు ప్రక్షాళన జరగకపోతే రేపు రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు వచ్చినటువంటి ఎనిమిది కూడా రాకపోవడానికి అవకాశం ఉందనేటువంటి విషయాన్ని కూడా గ్రహించాలనేది కార్యకర్తల్లో బాధపడుతున్న మనోవేదనకు గురవుతున్నారు. ఎవరైతే నాకు అధికారం ఉంది చాలు, నాకు బా పదవులు ఉన్నాయి చాలు అనేటువంటి భావన నుంచి విడనాడి గ్రామ గ్రామానికి మీ యొక్క ప్రయాణం చేసి కార్యకర్తల ద్వారా పనిచేసి ప్రజల యొక్క సమస్యలను మీరు ప్రజ ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తున్నప్పుడే ఈ యొక్క భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో బతికి బట్ట కట్టుద్ది అనేటువంటి భావన ఉన్నది. ఇప్పటికైనా కార్యకర్తల యొక్క మనోభావాలకు అనుగుణంగా రాష్ట్ర కమిటీలు ప్రత్యేకంగా ఈ ఏ అయితే కొన్ని జిల్లాలలో జిల్లా కమిటీలు వేయకుండా ఉన్నాయో ఆ జిల్లా కమిటీలు ఇప్పటి సంవత్సర కాలం పూర్తి అయిపోయింది. అసలు భారతీయ జనతా పార్టీలో బైలా ప్రకారంగా జిల్లా కమిటీ, జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర కమిటీ మూడు సంవత్సరాల దాంట్లో ఒక సంవత్సరం గడిచిపోయింది. మీ యొక్క అధ్య జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇచ్చేసి కమిటీలు పూర్తి అయినప్పుడు జిల్లాలలో కమిటీలు పని విధానం ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఒక గ్రహించాలి. కార్పొరేషన్ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు, వీటన్నిటిలో కనుక మన బీజేపీ యొక్క సత్తాను చాటకపోతే అసెంబ్లీలో మేము గెలుస్తాము, అధికారంలోకి వస్తామనేటువంటి మాట చెప్తే అవహేళనగా ఉంటుందనేటువంటి విషయాన్ని గ్రహించి ఇప్పటికైనా హైదరాబాద్లో ఉన్నటువంటి నాయకత్వం గ్రామ గ్రామానికి, మండల స్థాయికి బయలుదేరి బీజేపీని బలోపేతం చేస్తారని కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు, అభిమానులు ఎదురు చూస్తున్నారు, హిందూ బంధువులందరూ ఎదురు చూస్తున్నారు. వారి అభిప్రాయానికి అనుగుణంగా మీరు ప్రయాణం చేయాలని భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలో తీసుకురావడం కోసం ఇప్పటికైనా మీలో ఉన్నటువంటి హావభావాలు మార్చుకొని మీలో ఉన్నటువంటి అనైక్యత ఐక్యత పెంచి కలిసికట్టుగా పనిచేయాలని ప్రజలు, అభిమానులు, కార్యకర్తల యొక్క మనోభావాలకు అనుగుణంగా ప్రయాణం చేసినాడే బీజేపీ అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుందనేటువంటి విషయాన్ని కార్మిక కర్షక భారతి ఆ యొక్క కార్యకర్తల్లో, ప్రజల్లో తిరుగుతున్నప్పుడు వచ్చినటువంటి సమాచారాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. వెంటనే ఈ యొక్క భారతీయ జనతా పార్టీ పెరుగుదల కోసం, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం కోసం ప్రయత్నం చేయాల్సినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పటివరకు బీజేపీ యొక్క అధికారాన్ని అనుభవించి మేముంటే చాలు, బీజేపీ ఉన్నట్టే, ఎవరున్నా రాకపోయినా బీజేపీ పెరగకపోయినా మేమున్నా మాకు చాలు అనేటువంటి భావన నుంచి బయట రాకపోతే, కొత్త నాయకత్వం ముందుకు రాకపోతే, కొత్త పార్టీలకు వచ్చిన వాళ్ళకి గౌరవించకపోతే, కొత్త పార్టీలకు వచ్చిన వాళ్ళను చులకనగా చూస్తే వాళ్ళను ప్రజలు ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. ప్రజల్లో తిరుగుబాటు రాకుండా, ప్రజలంటే భారతీయ జనతా పార్టీకి అనేక మంది అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వారందరి మనోభావాలకు అనుగుణంగా మీరు ఇప్పుడు గెలిచినటువంటి ఎనిమిది మంది ఎంపీలు, గెలిచినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు రాష్ట్ర బాధ్యతలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా మండల స్థాయిలో కనుక మీరు తిరిగి బీజేపీని అధికారంలో తీసుకురావడానికి ప్రయత్నం చేయడం కోసం మీ వంతు కృషి చేయకపోతే మీరు తప్పుకోండి, మీరు అవసరం లేదనేటువంటి రోజులు తిరుగుబాటు వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. ఇది భారతీయ జనతా పార్టీ నాయకత్వం గ్రహి గ్రహించాలి, గమనించాలని కార్యకర్తల్లో, గ్రామాలలో ఇంకెన్ని సంవత్సరాలకు మేము బీజేపీ అధికారాన్ని తెలంగాణలో చూస్తాము, అనేక రాష్ట్రాల్లో వస్తుంది, తెలంగాణలోకి మేము చూడమా, ఇటువంటి వ్యక్తుల నాయకత్వంలో రాదా, రాకపోతే వాళ్ళు తప్పుకోవాలనేటువంటి భావోద్రేకంతో మాట్లాడుతున్నటువంటి అనేక మంది మాటలు వ్యక్తపరుస్తున్నటువంటి విషయాన్ని ఇప్పటికైనా కేంద్ర పార్టీ వాళ్ళు రాష్ట్ర పార్టీ, రాష్ట్ర పార్టీ వాళ్ళు జిల్లా పార్టీ, జిల్లా పార్టీ వాళ్ళు మండల స్థాయి వరకు ఎవరు ఎవరి దృష్టి పెడతారో ఏటో, కానీ బీజేపీని తెలంగాణలో పెంచడం కోసం కాంగ్రెస్ పార్టీ యొక్క అరాచక విధానాలకు మాటల గారడి మాటలు చెప్పి ఆ మాటలను మాయమాటల ద్వారా ప్రజల్ని మభ్యపెట్టి నడిపించేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గ్రామ గ్రామాన పోరాటాలు చేయకుండా బీఆర్ఎస్ని తిట్టడం, కాంగ్రెస్ని తిట్టడం, ఎంఐఎంని తిట్టడం కాదు, మనం మన గ్రామాలలో పోరాటాలు చేయడానికి బయలుదేరాలని కార్యకర్తలు, అభిమానులు కోరుతున్నారు. వారి కోరిక మేరకు, వారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా రాష్ట్ర కమిటీ వెంటనే జిల్లా కమిటీలు వేసి, మండల కమిటీలు వేసేసి వారి యొక్క మండల స్థాయిలో రైతులకు, విద్యా విద్యార్థులకు, మేధావులకు, మహిళలకు ఇచ్చినటువంటి అనేక హామీలు అమలుపరచడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. అది గ్రామ గ్రామాన తీసుకెళ్ళి ఉద్యమాల ద్వారా మీరు ప్రయత్నం చేయాలని కోరుతున్నటువంటి అభిమానుల ఆకాంక్ష మేరకు మీరు పనిచేయాలని కోరుతున్నటువంటి ఈ సందర్భంలో ఈ యొక్క వీడియోని మీకు విడుదల చేయడం జరిగింది. జై జవాన్, జై కిసాన్, జై భారత్, భారత్ మాతాకి జై. పూర్తి వీడియోని చూసినటువంటి వ్యూవర్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసేయండి చేయండి. నూతనంగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు షేర్ చేసేసి, లైక్ చేసేసి మీ యొక్క అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలపవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతాకి జై. మీ వీరమనేని రవీందర్ రావు.